నమస్తే మేస్త్రి.
నమస్తే అమ్మా. నువ్వు పొద్దుగాల వచ్చినావు?
కొంచెం పని ఉండి వచ్చిన మేస్త్రి.
సరే కానీ ఫస్ట్ ఇసుకెత్తి అటు అటు తీసుకో, అటు దిక్కు వర్క్ అవుతుంది కదా, ఆ పైన తీసుకో ఫస్ట్ ఫ్లోర్కి, సరేనా?
సరే మేస్త్రి, తీసుకుపోతా కానీ కొంచెం పైసలు అవసరం పడ్డాయి నాకు.
పైసలా? పైసలు ఎక్కడి అమ్మా? పైసలు ఏమేం లేవు. ఫస్ట్ అయితే పోయి పని చేయకున్నాడు.
అయ్యో గట్ల అనుకోకుండా మేస్త్రి, రోజు పొద్దుగాలనే వచ్చి ఇంకో గంట ఎక్కువైనా పని చేసి పోతా. మిమ్మల్ని ఎప్పుడన్నా అడిగినా మేస్త్రి? బాగా అక్కరపడి అడుగుతున్నా, కొంచెం పుణ్యం ఉంటుంది చూడరాదుండ్రి.
పుణ్యమా? నీ పుణ్యమని కావాలమ్మా? నాకు పైసలు ఎట్లా కడతానా నాకేమన్నా? రోజు టైంకి రా, నీ పని నువ్వు చేసుకొని పో. ఇక్కడ అడ్వాన్స్ ఇచ్చినాడే కుదరది, అర్థమవుతుందా? నీ వారం వారం పైసలు ఇస్తా అన్నా, వారం అయినాక నీ పైసలు తీసుకొని పో. ఓ పైసలు ఆడ పైసలు, ఓ పని ఖర్చుడు తెలియదు ఏం తెలియదు కానీ పైసలకైతే ముందే దొరికేస్తావు.
అయ్యో అట్లా కాదు మేస్త్రి, బిడ్డకు ఆన్లైన్ క్లాసులట, ఫోన్ కావాలంటుంది, అందుకే గింతగానో బతిమలాడుతున్నా.
నీ బిడ్డకు ఆన్లైన్ క్లాసులు అయితే నేను ఏం చేయాలమ్మా? రోజు టైంకి రా, టైంకి పైసలు తీసుకొని పో. నువ్వు టైంకి పైసలు ఇస్తేనే చక్కగా పనికి వస్తలేవు. ఎక్కువ తక్కువ పైసలు ఇస్తే నువ్వు రోజు అతను గ్యారంటీ ఏమున్నది?
అయ్యో అది సెల్లు కొనీకపోతే ఇంటికే రానంటుంది మేస్త్రి, ఏం చెప్పాలి నీకు? ఖచ్చితంగా సెల్లు కావాలంటుంది, అందుకే గింతగానో బతిమలాడుతాను మేస్త్రి. నీకు దండం పెడతా మేస్త్రి, ఎట్లన్నా చేసి చూడండి మేస్త్రి. నేను రోజు టైంకి పనికొస్తా మేస్త్రి, ఒక గంట ఎక్కువైనా పని చేసిపోతా, కొంచెం చూడండి.
సరే అమ్మా, అంతా బతిలాడుతున్నా కాబట్టి సాయంత్రం వరకు చూస్తా. ఇప్పుడు పోయి పని చేసుకోపో. సాయంత్రం వరకు చూస్తా అని చెప్పి నా నమ్మకం అయితే పెట్టుకోకు. పోయేటప్పుడు అయితే కలువు, పోయి పని అయితే చేసుకోపో.
సరే మేస్త్రి. సేటు పైసలు ఇస్తా అన్నాడు, ఎక్కడున్నాడో. మేస్త్రి పైసలు ఇస్తా అన్నారు కదా.
వచ్చినావా అమ్మా? తీసుకో.
అబ్బా
పైసలు అయితే తీసుకుంటాను కానీ పని రోజు చక్కగా రావాలి.
ఏ వత్తా మేస్త్రి, వత్తా.
రోజు టైంకి రా పొద్దున, సరేనా?
వస్తా మేస్త్రి.
సరే పోయిరా.
టైంకి అయితే పైసలు ఇచ్చిండు, నాకైతే పెద్ద రంది తీరింది.
మౌనిక, ఏమైంది? చా అయిందా లేదా? బయటకు పోవాలి, లేట్ అవుతుంది.
అయితాంది, 5 నిమిషాలు.
అవునా? అయితే మీరు తాగుర్రి, నేను బయటకు పోయి తాగుతా, నాకు లేట్ అవుతుంది.
వచ్చినప్పుడు నాకు చాక్లెట్ తీసుకురావా?
సరే బిడ్డ, తీసుకొస్తా కానీ అమ్మని సతాయించకు, బంగారు తల్లి. ఉమ్మ.
సరే నాన్న, నాకు పెద్ద చాక్లెట్ తీసుకురా.
సరే మమ్మీ, నాకు ఒక డాడీకో ముద్దు ముద్దు ముద్దు. వద్దు, నేను బయటికైనా కదా తాగుతలే.
అబ్బా, కాళ్ళు నొత్తన్నాయి అది ఇది ఎక్కెక్కి. అమ్మ, ఇది చూడవే.
అవునా, నీ ఫోన్కి ఎంత అయింది?
ఇదానే జస్ట్ 15,000. నిన్ననే నేను మా డాడీ కలిసి వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాం. చూడు.
అమ్మ, మంచిగా ఉంది. అయ్యో, అయినా ఇవాళ మా అమ్మ ఫోన్ కొనిస్తా అన్నది.
తొందరగా కొనుక్కోవే, లేకపోతే ఆన్లైన్ క్లాసులు మిస్ అవుతావు.
సరే గాని నా ఫోన్లో ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేసి ఇస్తావా?
చేసిస్తానే. ఇన్స్టాలా మస్తు టైం పాస్ అవుతుంది, బోరే కొట్టదు అసలు.
అగో ఫోన్ వస్తుంది కానీ నువ్వు అటు పోయి ఫోన్ మాట్లాడుకోపో, మా అమ్మ ఎదురు చూస్తుందో, వచ్చి నేను పోతా.
సరేనే, బాయ్.
బాయ్.
ఇంకా అత్తలేదు. నా బంగారు తల్లి ఈ ఫోన్ చూస్తే ఎంత సంబరపడుతుందో. దానికోసం ఎంత కష్టమైనా ఓర్చుకుంటా నేను. ఎన్ని కష్టాలు పడైనా దాన్ని మంచిగా ఒక పొజిషన్కి తీసుకురావాలి, మంచిగా చదివిపియాలి. ఇంకా అత్తలేదేంది? ఎగిరి గంతెత్తది కావచ్చు ఇది చూస్తే.
అమ్మా, ఓ అమ్మాయి, ఫోన్ కొనుక్కొచ్చినావా లేదా? ఫోన్ కొనుక్కొస్తానే నేను ఇంట్లోకి వస్తా, లేకపోతే ఇటు నుంచి ఇటే వీక్తా.
నువ్వు ముందైతే లోపలికి రారా. అదే
అత్తనా గాని. ఆ చెప్పు, ఫోన్ కొనుక్కొచ్చినావా లేదా?
ఒర్రిన కాడికి చాలు కానీ ఒకసారి కళ్ళు మూసుకో.
ఆ మూసుకుంటున్నా, ఏంటిదో చెప్పు.
ఇప్పుడు కళ్ళు తెరవు.
తెచ్చినావా?
తెచ్చినా.
Thank you.
నాకు తెలిసే, నేను కొనిస్తేనే నాకు ముద్దులు వస్తాయి, ఏవైనా వస్తాయి, లేకపోతే తిట్లే కదా.
ఏ పోనీ.
మంచిగా ఉందారా?
సూపర్.
మంచిగా చదువుకో బిడ్డ, ఆన్లైన్ క్లాసులు మంచిగా విను, సార్ చెప్పింది విను, ఇటు విను చెప్పేది, సార్ చెప్పేది విను, మంచిగా విని మంచిగా పాస్ కావాలి చెప్తానా, ఫస్ట్ ర్యాంక్ కావాలి.
ఆగం. చెప్పు చెప్పు. సరే సరే.
ఫోన్ చూసుడు కాదు, ఫోన్లో పాటలు విను. సరేనా తల్లి?
చూస్తా.
సరే నోరా, బంగారు తల్లి కదా, నా బంగారం రా నువ్వు, మంచిగా చదువుకోవాలి, సరేనా?
సరే సరే అమ్మ. ఇప్పుడు ఏంటది అమ్మ?
ఓకే నా బంగారం.
అబ్బా ఎంత మంచిగా ఉంది సెల్లు. మా దోస్తు కన్నా మంచి సెల్లు కొనిచ్చింది మా అమ్మ. మా అమ్మ ఎంత మంచిది. మా అమ్మ చెప్పినట్టుగా మస్తు మంచిగా చదువుకోవాలి. 10th ఎట్లయినా చేసి పాస్ అవ్వాలి. ఎంత కష్టపడ్డదో మా అమ్మ సెల్లు కొనమని, కానీ మంచిగా ఉంది. అమ్మా అమ్మ తోడు మంచిగా ఉంది. మా అమ్మ ఎంత మంచి సెల్లు కొనిచ్చింది. అమ్మా అమ్మో ఇలా బాగానే ఉన్నాయి కదా యాప్స్. ఇలా ఏంటిదో తెలియపాయే. రేపు పోయినాక మా ఫ్రెండ్ని అయితే ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేయమనాలి. అమ్మ తోడే ఇలా ఎట్లా ఇన్స్టాగ్రామ్ అసలు డౌన్లోడ్ చేస్తాను, దాన్ని అడుగుదాం. అమ్మా గమ్మత్తుంది సెల్. అమ్మ కెమెరా మంచిగా ఉందా? అమ్మో.
ఇంకెంతసేపే, టైం 10 అవుతుంది. బస్సు గిట్ట పోయిందనుకో నన్ను అడగద్దు, మీరంతా దించిరాను. ఫస్ట్ చెప్తాను.
అయ్యో ఆగరాదు, ఇవ్వదాకా పనే చేస్తే. ఇగో నేను ముందే చెప్తున్నా, మా వాళ్ళ ఇంటికి వారం రోజులు పోయేస్తా. మస్తు రోజులు అవుతుంది మా వాళ్ళ ఇంటికి పోక.
నువ్వు గవ్వని రోజులు పోతే నాకు ఇక్కడ ఎవరండి పెట్టాలనే?
అయ్యో అండుకొని తినలేవు, 4 రోజులకే అరిగిపోతున్నావా? నీకు అండుకొని చదవకపోతే హోటల్ పోయి తిను.
ఇక నాకు గదే దిక్కు. సరే గాని లేట్ అవుతుంది, పోదాంపా.
అమ్మా, మా భార్య అయితే ఊరికి పోయింది, అది 5 రోజుల దాకా రాదు. ఎట్లనే చేసి 5 రోజులు ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు ఏం చేద్దాం, రాజుగానికి ఫోన్ చేద్దాం.
ఇంకా ఏం సంగతులు రా మళ్ళా?
అంత మంచిదే.
అగో ఏదో ఫోన్ వస్తుంది ఆవురా.
ఏమన్నాడు?
అరే ఇగో మన రాజేష్ గారు ఫోన్ చేస్తారా.
అరే రాజేష్ గాడా?
హలో
అరే రాజు, ఏడున్నావురా?
మామ, ఇక్కడ అడ్డ మీరున్నా.
కానీ మా భార్య ఊరికి పోయింది, 5 రోజుల దాకా రాదట.
అయితే ఇప్పుడు బిల్లు పట్టుకున్నామంటారా?
బీర్లు తీసుకోండి రా, తొందరరా, లేడీ
ఒక 5 నిమిషాలు నీ ముంగట ఉంటాం రా.
జల్దిరా. ఓకే.
అరే మన రాజేష్ గారు బిల్లు పట్టుకున్నాం, మనం బిల్లు పట్టుకుని పోదాం తొందరగా. దా.